దక్షిణామూర్తి గారు.
Thank you అధ్యక్ష. అధ్యక్ష, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. బహుశా భారతదేశంలో బోఫోర్స్ కంటే పెద్ద కుంభకోణం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు వెనకటికి ఒక సినిమా చూసాం అధ్యక్ష, నట్వర్లాల్ అని చెప్పి ఒక దొంగ జైల్లో ఉండి కూడా కుటుంబం చేత దొంగతనం చేస్తారు. అమితాబ్ బచ్చన్ గారు సినిమా తీశారు అధ్యక్ష, చాలా టాప్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు మూడు విషయాలు అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు 22A గురించి చెప్పారు అధ్యక్ష. ఈ 22Aలో ఏదైతే మినిస్టర్ గారు చెప్పారో సుమారు 2 లక్షల దగ్గర దగ్గర 13 లక్షలు అని చెప్పారు. కానీ నా లెక్క ప్రకారంగా 22 లక్షల వరకు ఉంటుంది అధ్యక్ష. అయితే ఈ 22 అనే అధ్యక్ష తమ ద్వారా మంత్రి గారిని కోరేది, ఇదొక బ్రహ్మాస్త్రం అయింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఎవరి మీద కోపం ఉంటే 22Aలో పెట్టడం, ఎవరైనా డబ్బులు ఇస్తే 22 తీయించడం, అంటే ఒక మెకానిజం లేకుండా, ఒక సైంటిఫిక్ సిస్టమ్ లేకుండా ఏ ఎమ్మెల్యే లేక అధికార పార్టీ గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే అధికారులు దీన్ని స్వార్థ స్వలాభానికి వాడుకొని ఇంచుమించు 22ని ఎలా వాడుకోవాలో, ఎలా మిస్యూజ్ చేయాలో అలా చేశారు. దీనిపైన మినిస్టర్ గారిని మొదట ఏదైతే ఏ ఉందో 22A మీద విచారణ అనేది భారీ ఎత్తున జరగవలసింది అధ్యక్ష. అంటే చెప్తున్నా, లాస్ట్లో నా డిమాండ్ చెప్తున్నా అధ్యక్ష. రెండు, మంత్రి గారు చెప్పారు ఫ్రీ హోల్డ్ అధ్యక్ష. ఫ్రీ హోల్డ్ అనే జీవో అసైన్మెంట్స్ అమ్ముకోవచ్చు అని ఒక జీవో ఇచ్చి, ఆ జీవోతో తన దళారులందరినీ అన్ని జిల్లాల్లో పంపించి విలువైన భూమిని బెదిరించి భయపెట్టి కొన్ని మంత్రి గారు చెప్పారు రిజిస్ట్రేషన్స్ ఏమో ఫ్రీ హోల్డ్లో 7,000 చిల్లరే ఫ్రీ హోల్డ్స్ అయినా మేము 25,000 దగ్గర దగ్గర అయినాయి, అందులో 7,000 దగ్గర దగ్గర ఆపామని అధ్యక్ష. అందులో విశాఖపట్నం చూసుకుంటే 300 ఎకరాలు రిజిస్ట్రేషన్ చూపించారు అధ్యక్ష. ఆ 300 ఎకరాలు అంటే అధ్యక్ష అది పాడేరుదో నర్సీపట్నం మాడులో కదా అధ్యక్ష. విశాఖ నడిబొడ్డునున్న విలువైన భూమిని అసైన్మెంట్లు కొనుక్కొని బెదిరించి ఆ 300 ఎకరాల దగ్గర దగ్గర 2,000 కోట్ల అధ్యక్ష. రాష్ట్రం కదా అధ్యక్ష, ఓన్లీ విశాఖపట్నం పట్టణం వరకు. ఇవి కాకుండా బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకునే ఆపిని కూడా ఉన్నాయి. అంటే ఈ రెండు లెక్క వేసుకుంటే అధ్యక్ష, నా లెక్క ప్రకారంగా వైకాపా నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రాష్ట్రంలో 22Aలో ఒకటి, ఫ్రీ హోల్డ్లో ఒకటి, సుమారు 2 లక్షల రూపాయల కోట్లు, 2 లక్షల కోట్లు ట్రాన్సాక్షన్ చేశారు అధ్యక్ష.
మరి మంత్రి గారు ఆపామని చెప్పారు, సంతోషం. మినిస్టర్ గారు బాగానే దాని మీద యాక్షన్ తీసుకున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు. అయితే నేను అడిగేది ఇంకోటి ఉంది అధ్యక్ష, మంత్రి గారి దృష్టికి వచ్చే ఉంటుంది. ఒకటి 22ని వాడుకున్నారు, అసైన్మెంట్స్ అమ్ముకోవచ్చు, పేదవాళ్ళకి ఇస్తున్నానని చెప్పి బెదిరించి భయపెట్టి ఖరీదైన భూములు కొనుక్కున్నారు అతి చౌకగా. మూడు అధ్యక్ష ల్యాండ్ పూలింగ్, ఇందులో నేను మంత్రి గారి క్వశ్చన్లో వేశాను అధ్యక్ష. ల్యాండ్ పూలింగ్ అని పేరు చెప్పి పేదవాళ్ళకి సెంటు భూమి అని పేరు చెప్పి ఆ ల్యాండ్ పూలింగ్లో అసలు రైతు లేకుండానే ఈ ల్యాండ్ పూలింగ్లో అధ్యక్ష మూడు రకాలు ఉన్నాయి. ఒకటి పట్టా భూమి, రెండు అసైన్మెంట్ భూమి, మూడు 4C అంటే ఆక్రమణ భూమి, 4C land. ఈ 4C పేరున అక్కడ భూమి లేకపోయినా భూమి ఉన్నట్టు చూపించి దీంట్లో అధ్యక్ష కొంత రెవెన్యూ అధికారులు కూడా కుమ్మక్కైనారు. మీరు ఎంక్వైరీ చేస్తే తహసీల్దారులు ఎమ్మెల్యేలు ఏకమైపోయి ఈ ఎంక్రోచ్మెంట్స్ పేరున బినామీలు రాయించుకుని రోడ్డు పక్కన అధ్యక్ష ఎవరైతే నిజమైన పేదవారి దగ్గర అసైన్మెంట్ లాక్కున్నారో వారికి కొండల మధ్య ఇచ్చారు. ఎవరైతే బినామీ తీసుకున్నారో, బినామీ పేర్లు రాశారో ఆ బినామీ పేర్ల వాళ్ళకేమో రోడ్డు పాయింట్ ఇచ్చారు అధ్యక్ష. ల్యాండ్ పూలింగ్లో సుమారు విశాఖ జిల్లా పరిసర మండలాల్లో అధ్యక్ష నా దగ్గర అయితే ఓ పెద్ద బుక్ ఉంది అధ్యక్ష. అందుకే ఈ బుక్ ఇవ్వాలంటే మినిస్టర్ గారికి కూడా చెప్పారు ఇందాక, ఇవన్నీ బెనిఫిషరీస్తో పెద్ద వాల్యూమ్ కావాల్సి వస్తుందని. అంచేత నేను మినిస్టర్ గారిని కోరేది, ఈ 2 లక్షల కోట్ల కుంభకోణం ఔషంతో వినాలి ఇది. దీని అనాపైక్యత నిరూపించడానికి నేను విశాఖపట్నం వరకు సుమారు ఒక 1000 కోట్లు, 2000, 3000, 2000 కోట్ల వరకు ఆధారాలతో సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. నేను ఆధారాలతో గత ప్రభుత్వంలో నేను ఎంక్వైరీ వేయిస్తే ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఆర్డీఓస్ ఇస్తే జిల్లా కలెక్టర్ స్థాయిలో ఆ రోజు దాన్ని అమలు చేయకుండా ఆపారు అధ్యక్ష. విజయసాయి రెడ్డి గారు పేరు చెప్తారు అధ్యక్ష, హౌస్లో చెప్పొచ్చో మానొచ్చో వాళ్ళకి నోటీస్ ఇవ్వదు అనుకోవచ్చు. సుబ్బారెడ్డి గారు వాళ్ళిద్దరి కబంధాస్తాల్లో విశాఖపట్నాన్ని మామూలుగా అధ్యక్ష నేను మేము వెలగపూడి గారు కూడా గణబాబు అంతా కలిపి మేము చూపించిన డాక్యుమెంట్స్ 40,000 కోట్ల అధ్యక్ష. 40,000 కోట్ల డాక్యుమెంట్స్ని ఈ ముగ్గురు కబంధాస్తాల్లో పల్లాగారు కానీ మేము చూపడం జరిగింది. అంచేత చిన్న విషయం కాదు అధ్యక్ష. మంత్రి గారిని కోరేది, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సభ ద్వారా వారిని కోరుతున్నాను, దీనిపైన సమగ్రమైన విచారణ జరగాలంటే మన ఆఫీసర్ సరిపోరు అధ్యక్ష. అందుచేత నేను కోరేది ఒకటి, 22లో అమాయకులు బలి చేశారు. అమాయకులేమో మీరు తీయలేదు 22లో నిజమైన అమాయకుల్ని. డబ్బున్న వాళ్ళు ఎవరైతే గత ప్రభుత్వంలో పలుకుబడిన ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో వాళ్ళు తీశారు, వాళ్ళు తీశారు, అది అన్యాయం. రెండు, ఫ్రీ హోల్డ్ అనేది.